ఎలాగైనా ముందు నుంచి వెనక్కి మొత్తానికి కట్టుకో, మేము తీసుకున్నాం కదా. తీసుకున్నా నీకు నీ దానికి కిందకి ఎక్కడ పెట్టాను.
చాలా చిన్న షాప్ ఇదే.
మేము మున్సిపల్ ఎదురుగా కడుతున్నాం, పెద్ద షోరూం కడుతున్నాం. మీ బిజినెస్ బట్టి మా దాంట్లో వదిలేయండి.
ఓకే.
మీరు కొంచెం పక్కన అయ్యారు.
మేడం.
బాబు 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 పెద్దబాబు చైర్మన్ చేస్తే ఆయన చేస్తుంటారు. చలో
తెలియదు సార్, ఎవరు తెలియదు కదా.
చైర్మన్
రండి.
స్మాల్ ఐటమ్స్ అమలాపురం మాకు చాలా మంది లోకల్ దొరుకుతుంది కదా, ఎప్పుడెప్పుడు దొరుకుతుంది.
హైదరాబాద్లో పెద్ద 1 lakh square feet showroom Vijayawada 1 lakh
Yeah, I know, I know. Somajiguda circle.
ఇది చేసేగలిగి ప్రెస్ మీట్ చేసేగలిగి నాకు 5 మంది కూర్చోవచ్చు.
సరే, ఐదు వెనక ఐదు వెనక పెట్టి ఇంకేం చేస్తాం? ఏం చేయలేము. సరే,
సిటీ డెవలప్స్ ఇక్కడ తక్కువ రేట్లో పెడతారు.
మీ దగ్గరలోనే పెట్టేసాం. లేకపోతే మీరు హైదరాబాద్ ట్రావెల్ చేయాలి, విజయవాడ లేదంటే హైదరాబాద్.
తిననా? చూపించు. ఇంకే కూడా.
మీరు మా ఏరియా కౌన్సిలర్ కాబట్టి మేడం చైర్మన్ గారు. బాబు, ఇంకోసారి ఇంకా కావాలి.
రాజకీయంగా అంత అవకాశం లేదండి. నేను ఎప్పుడు చేయలేదు, 5 సంవత్సరాలు జరుగుతాను. ఏమండి, వాళ్ళకి ఎప్పుడో పెద్ద పొజిషన్ వచ్చింది. తీసుకురండి మీరు పైకి.
మేడం మేడం వేయమ్మా. సాలేరా
ఒకసారి పట్టుకొని చూడండి సార్, ఒకసారి పట్టుకొని చూడండి సార్.
సాల్వా సాల్వా సార్.
యాలక్కాయలైనా ఆయనే ఉంటాడు, ఆయనకి ఏమీ మీ ఓనర్ గారికి దాదా మేము వేస్తాం, మేము.
అందరూ
ఓకేనా?
ఏ సాల్వా
సార్ ఒకసారి వెళ్ళి చూడండి సార్, ఒకసారి అందరూ.
సార్, ఓకే ఓకే ఓకే, సరిపోతుంది సరిపోతుంది సార్.
సార్ సార్ ఒకసారి చూడండి సార్. ఇప్పుడు మా మిగిలిన కౌన్సిలర్.
Okay sir, okay sir. Media మిత్రులకు నమస్కారం. మా అతిథులు అందరికీ చాలా చాలా హృదయపూర్వకంగా నమస్కారము. వచ్చిన దానికి చాలా thanks. నాకు ఎంత మాత్రం మీరు రెస్పెక్ట్ ఇచ్చిన దానికి. నేను మీకు ఇంటికి వచ్చి పిలిచాను, మీరు వెంటనే మేము వస్తున్నాము, రాకుండా ఎట్లా ఉంటాము. చాలా సంతోషం మా మాత. కానీ టైంకి అందరూ వచ్చినారు, అది ఒక చాలా నాకు చాలా చాలా సంతోషం. ఇట్లాంటి టైంకి 10:30కి సార్ టైం చూసి చెప్తున్నారు, రిబిన్ కట్ చేయాలి, టైం అయిపోయింది, ఒక నిమిషం కూడా లేట్ అవ్వద్దు. సో అంత మాత్రం జరిగింది. ఎప్పుడు కూడా టైంకి జరగదు. ఈ రోజు మటుకు పర్ఫెక్ట్గా మన అమలాపురంలో 100% టైంకి 10:30 అంటే 10:31 కూడా అవ్వలేదు, 10:30కే ఓపెన్ అయింది, రిబిన్ కటింగ్ అయింది. సో చాలా సంతోషం. సో ఇప్పుడు మా సార్ మాట్లాడతారు. ఇది 52వ షోరూము.
మీకు తెలిసిన విషయమే, డబ్బులు ఎవరికి ఊరికేం రావు. సో ఇంకా లలితా జ్యువెలరీ వచ్చేసింది. సో లలితా జ్యువెలరీ వచ్చేసింది. సో ఇంకా మీరు ధరలు కంపేర్ చేసుకోండి, ఫోటోలు తీసుకోండి. నేను చెప్పినా కూడా నమ్మొద్దు, మీరే కంపేర్ చేసుకోండి. ఏ షాప్ నచ్చినా కూడా అక్కడ పోయి ఫోటో తీసుకొని ఎస్టిమేట్ చూసి తీసుకోండి. లలితాలో కంపేర్ చేసుకున్న తర్వాత ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికేం రావు. సో ఇప్పుడు మా మినిస్టర్ గారు, మా ఎంపీ గారు, మా చైర్మన్ గారు, మా ఎమ్మెల్సీ గారు అందరు ఉన్నారు. సో అందరు ఇప్పుడు మాట్లాడతారు. నమస్కారం సార్.
కోనసీమ జిల్లా ప్రధాన కేంద్రమైనటువంటి అమలాపురంలో మరి ఒక సంచలనం లలిత జ్యువెలర్స్ 52వ షాప్ని ఇక్కడ ప్రారంభించుకోవడం నిజంగా కూడా కోనసీమ జిల్లా వాసులందరూ కూడా ఒక శుభవార్తగా భావిస్తున్నాను. లలిత జ్యువెలర్స్ అనేది వారి ఓనర్ అయినటువంటి కిరణ్ గారు టీవీ చూసే ప్రేక్షకులందరికీ కూడా సుపరిచితులే. ఆయన యాడ్లో ఆయన కాప్షన్ ప్రతి ఒక్కరికి కూడా సుపరిచితం. ఇప్పటికే మనం సిఎంఆర్ దగ్గర నుంచి, సౌత్ ఇండియా దగ్గర నుంచి, జీవీ మాల్ దగ్గర నుంచి అనేక మాళ్ళు ఈ డిసెంబర్ నెలలో ఇక్కడ ప్రారంభించుకున్నాం. అదేవిధంగా సంక్రాంతికి ముందు అమలాపురం పట్టణానికి వెన్నె తెచ్చే విధంగా ఈరోజు లలిత జ్యువెలర్స్ కూడా ఇక్కడ రావడం నిజం కూడా మన అదృష్టం. కాకినాడ, రాజమండ్రి తర్వాత మన జిల్లాలో ఈవేళ అమలాపురంలో ఈ షాప్ ప్రారంభమైంది. మరీ ముఖ్యంగా ఈ షాపుల వల్ల దాదాపు స్థానిక యువత యువకులకి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఈ షాప్లో దాదాపు 152 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు కిరణ్ గారు. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే డిగ్రీలు చదువుకుని, పీజీలు చదువుకుని ఖాళీగా ఇంటికాడ ఉండి ఏ విధమైన జాబ్ లేని ఆపర్చునిటీ అని అందరూ కూడా ఈ షాప్స్ వల్ల ఆపర్చునిటీ వస్తే వాళ్ళకి they get jobs. అదేవిధంగా తక్కువ రేట్లో, అదేవిధంగా కాంపిటీషన్ రేట్లో షాపులు ఎక్కువ పెరిగిపోవడం కూడా నాణ్యమైన ధరకి నాణ్యమైన బంగారం కూడా దొరికే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి. ప్రజలకి నాణ్యమైన బంగారం తక్కువ ధరలో, ఆయన ఒకటే చెప్తాడు, వేరే షాపుల్లో మీరు కంపేర్ చేసుకోండి, తర్వాత మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోమని చెప్పి, నా షాప్లో కొనడానికి కూడా చెప్పడు ఆయన. కాబట్టి తప్పనిసరిగా ప్రజలందరూ కూడా అవకాశం వినియోగించుకోవాలి. నాణ్యమైన బంగారం, నాణ్యమైన ధర తప్పనిసరిగా లలిత షోరూమ్ జ్యువెలర్స్లో దొరుకుతుంది. కాబట్టి కోనసీమ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నా యొక్క శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. తప్పనిసరిగా ఈ షాపు గ్రాండ్ సక్సెస్ అవ్వాలి, సంక్రాంతిలో ఇది సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అలాగే చేసినటువంటి ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారందరూ కూడా నమస్కారాలండి.
ఈరోజు మనం ఈ సంవత్సరంలో ఆల్మోస్ట్ డిసెంబర్లో మనం చూస్తున్నాము, వివిధ రకాలైనటువంటి షాపింగ్ మాల్స్ అనేవి మన అమలాపురంలో ఓపెన్ చేయడం జరిగింది. షాపింగ్ మాల్స్ మన అమలాపురం వచ్చినాయి అంటే దానికి డెవలప్మెంట్కి ఒక నాంది అని మనం చెప్పుకోవచ్చు. అలాగే లలిత జ్యువెలరీస్ వాళ్ళది 52nd shop మన అమలాపురంలో ఓపెన్ చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. డబ్బులు ఊరికే రావు అనేది ఆయన చెప్పే మాట. ఆ కాన్సెప్ట్ చాలా చక్కటి కాన్సెప్ట్ ద్వారా ఆయన అందరికీ పరిచయం అయ్యారు. అండ్ ఎమ్మెల్సీ గారు చెప్పినటువంటి మాట మేనేజరియల్ స్కిల్స్ అండి. సో ఆ స్కిల్ వల్ల ఏంటంటే అందరికి కూడా చాలా నోటెడ్ అయ్యారు. And people tend to come to Lalitha Jewellery only because డబ్బులు ఊరికే రావు అనేది ఆయన ఆ కాన్సెప్ట్ చాలా గట్టిగా వెళ్ళిపోయింది జనాల్లోకి. అలాగే మీరు అంటే ఏమనుకోకండి, మా ఇళ్లలో కూడా ఏమంటారంటే ఆ గుండా అని చెప్పింది కరెక్ట్ అండి.
చెప్పండి చెప్పండి.
ప్లీజ్ don't mind అండి.
లేదు, లేదు.
బట్ ఏంటంటే జనాల్లో మీరంత బాగా వాళ్ళ హృదయంలో గెలిపోయారనమాట.
ఉండేదే కదా చెప్పారు.
సో ఈ రోజు షాప్ లో అనుకోకుండా ఈ ఓపెనింగ్ కి నేను రావడం అనేది
నాకు చాలా సంతోషం. ఢిల్లీలో ఉన్నారు, మీరు వస్తున్నానంటే నాకు నేను సార్ని కూడా అడిగాను, వచ్చేస్తారు.
I wish you all the best అండి. అండ్ మీరు ఇలాగే ఇంకా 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 కొత్త షాపులు పెట్టాలని, అమలాపురంలో ఒకటి, అమలాపురమే కాదు పక్కన నియోజకవర్గాలు ఉన్నాయి, మీకు అందుబాటులో ఉంటాయి. అందరూ కూడా.
తుని కదా సుధీర్, తుని కదా?
తుని కాదండి.
తేని, తేని, తుని, తుని, తుని. 2 months open. 2 months open చేస్తాం. ఇంటర్ జరుగుతా ఉంది.
సో ఆడవాళ్ళకి కూడా బంగారం అంటే చాలా ఇష్టం. ఈ రోజు మనం చూస్తున్నాము, ఎక్కడో కాకినాడ, రాజమండ్రి లేదా హైదరాబాద్ వెళ్ళి షాపింగ్ చేస్తారు పెళ్ళిళ్ళకి, మన ఫంక్షన్స్కి. సో మనకు అందుబాటులో ఇన్ని జ్యువెలరీ షాప్స్, ముఖ్యంగా అందరికి ఇష్టమైనటువంటి లలిత జ్యువెలరీస్ రావడం అనేది మీరందరూ చాలా సంతోషిస్తారని, ఈ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోవాలని కూడా నేను కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటాను.
Telugu 99 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please subscribe Telugu 99 news. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నటువంటి వేడి వేడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా? Telugu 99 news చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకేమైనా చేయాలనుకున్నా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్. ఓకేనా? Thank you, bye bye. Me Phani Kowlari, Jabardasth Phani.
Hi viewers, please subscribe Telugu 99 News.
Please like and subscribe to Telugu 99 News.
Please subscribe Telugu 99 News.
Hello, నా పేరు రాజీవ్ తెలుగు. Telugu 99 న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please like, share and subscribe to Telugu 99 News channel. Thank you.
Subscribe to Telugu 99 News.
Hello everybody, please do subscribe to Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News. Thank you.
Please subscribe Telugu 99 News channel.
Please subscribe to Telugu 99 News.
Telugu 99 news ఛానల్కి శుభాకాంక్షలు.
మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.